హాయ్ అండి, ఈరోజు veg PALAV చేశాను. దీనికి ఇంకా కర్రీ అవసరం లేదండి, ఇందులో వెజిటబుల్స్ వేస్తాం కదా. నేనైతే ప్రస్తుతానికి బఠానీ, క్యారెట్ వేసాను, ఆనియన్స్. అయితే మనం కావాలంటే ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు, కానీ ఈ రెండిటితో వచ్చే ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్, చాలా అంటే కూర అప్పటికప్పుడు చేసుకోలేనప్పుడు ఇలా చేసేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీంతోపాటు రైతా చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇది ఎలా తయారు చేశానో చూసేద్దామా?
ముందుగా కుక్కర్ తీసుకోండి. అందులో పొయ్యి వెలిగించిన తర్వాత ఒక స్పూన్డు నెయ్యిను స్పూన్డు ఆయిల్ వేసేసేయండి. ఒక దాల్చిన చెక్క వేసేయండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ మజ్జిగ కట్ చేసేసి వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇదిగోండి అల్లము చిన్న చిన్న ముక్కలండి, ఒక స్పూన్డు వేసేసేయండి. వేసేసిన తర్వాత కాస్త ఏగనివ్వండి. చక్కగా ఇలా వేగిన తర్వాత అప్పుడు మనం సన్నగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పుడు వేసేసేయండి. వేసేసి అవి కూడా కాస్త సన్నగా ఏగనివ్వండి. సన్న సెగ మీద ఏగితే బాగుంటుందండి. చూసారు కదా, చక్కగా ఏగాయి. ఇప్పుడు ఒక కప్పుడు క్యారెట్ తీసుకోండి, అందులో వేసేసి అవి కూడా కొంచెం సన్న సగం మీదే ఏగుతూ ఉన్నాయండి. ఈ పలావ్ చాలా బాగుంటుందండి. దీనికోసం మనం బాస్మతి రైస్ వాడము. ఎందుకంటే జీలకర్ర రెండు స్పూన్లు వేస్తున్నాను చిన్న స్పూన్ తోటి. ఇది పెప్పర్ పౌడర్ అండి, కారము కారం స్పూ half tea spoon, pepper powder పావు టీ స్పూను వేసేసి కాస్త ఏగనివ్వండి. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి. వేగిన తర్వాత ఈ వాటర్ అండి, గ్లాసుడున్నరకి మూడు గ్లాసులు, లేదంటే రెండున్నర గ్లాసులైనా వేసుకోండి. మీకు మరీ మెత్తగా అవసరం లేదనుకుంటే బఠానీ కప్పుడు సాల్ట్ స్పూన్డున్నర వేసేస్తే కరెక్ట్గా సరిపోతుంది. మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసేయండి. వేసేసి మనం కడిగి పెట్టుకున్న మామూలు రైసే వేసేయండి. ఈ పలావ్ అండి మామూలు రైస్ తోటే చాలా బాగుంటుందండి, బాస్మతి రైస్తో కన్నా కూడా చాలా అసలు బాస్మతి రైస్తో చేసుకున్న టేస్ట్ వస్తుంది అనమాట ఈ విధంగా తయారు చేసుకుంటే. ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.
ఇంకా మంచి మంచి వీడియోలన్నీ తయారు చేస్తాను. మంచి మంచివన్నీ అందరికీ ఉపయోగపడేవి అన్నీ హైలైట్ చూసుకొని నేను ప్రిపేర్ చేస్తానండి. మ్యాక్సిమము అన్నీ హైలైట్గా ఉండేలాగే ట్రై చేస్తాను, సరేనా? తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రైస్ వేసాక అవి వాటర్ మరగనివ్వాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, అలాంటప్పుడు మీరు మూత పెట్టారనుకోండి, మూత పెట్టేసి విజిల్ పెట్టేశారనుకోండి, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేయడమేనండి. మాడకుండా చక్కగా వస్తుంది. ఆహా, సూపర్ కదా, టేస్టీగా ఉన్న veg pulao. Follow my channel for healthy and happy life అండి.